ఇంటి గుమ్మం ముందు పొర్రపాటున కూడా ఈ మూడు వస్తువులు పెట్టకూడదు. భర్త ప్రాణాలకే హాని. ఇంటి గుమ్మం ముందు పొర్రపాటున కూడా ఈ మూడు వస్తువులను అస్సలు పెట్టకూడదు. పెట్టారంటే భర్త ప్రాణానికే హాని కలుగుతుంది. ఇంటి గుమ్మం ముందు ఏ వస్తువులు పెడితే మృత్యు దోషాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంటి గుమ్మం ముందు పొర్రపాటున కూడా ఈ మూడు వస్తువులను పెట్టకూడదని శాస్త్రం చెబుతుంది. మరి ఆ వస్తువులను పెట్టడం వల్ల ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటాం అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది వారి ఇంట్లో ఎన్నో రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు లేదా మానసిక ఆందోళన, అనారోగ్య సమస్యలు వంటి వాటితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ క్రమంలోనే ఈ విధమైనటువంటి ఇబ్బందులతో బాధపడేవారు ఈ సమస్య నుంచి బయటపడడం కోసం ఎన్నో పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ఇలా ఎన్ని పరిహారాలు పాటించినప్పటికీ కొందరికి ఇంటికి పట్టిన దరిద్రం మాత్రం వదలదు. నిత్యం ఏదో ఒక సమస్య వారిని వెంటాడుతూనే ఉంటుంది. ఇలా నిత్యం సమస్యలతో సతమతమయ్యేవారు మేము చెప్పే చిన్న పరిహారాలను పాటించడం వల్ల మన ఇంట్లో ఉన్న సమస్యలకి చెక్కు పెట్టడమే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. అలాగే ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే గడప దగ్గర తప్పనిసరిగా ఈ నియమాలను పాటించాలని శాస్త్రం చెబుతుంది. సింహద్వారం దగ్గర ఏ వస్తువులు పెట్టకూడదు అనే విషయాన్ని తెలుసుకునే ముందు లక్ష్మీదేవి గురించి ఈ చిన్న కథను విందాం. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యం. లక్ష్మీదేవి ఆమె తలపై ఉండకూడదు. అంటే మనిషికి ఉన్న ధనం వల్ల కానీ లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యం. లక్ష్మీదేవి ఆమె తలపై ఉండకూడదు. అంటే మనిషికి ఉన్న ధనం వల్ల కానీ నైపుణ్యం వల్ల కానీ వచ్చే అహంకారం తలకి ఎక్కకూడదు. దీనికి ఒక పురాణ కథ కూడా ఉంది. పూర్వం జంబాసురుడు అనే రాక్షసుడు త్రిలోకాధిపత్యం కోసం శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతను కోరుకున్న వరం ఇచ్చాడు. ఇంకేముంది, జంబాసురుడు దేవతల మీద దండయాత్రలు చేసి ఇంద్ర పదవిని చేజిక్కించుకున్నాడు. అలాగే అందరినీ కూడా బాధపెట్టి జంబాసురుడు అనే రాక్షసుడు ఆనందం పొందుతూ ఉండేవాడు. ఇంద్రుడిని తరిమి కొట్టాడు. పాపం ఇంద్రుడు ఇతర దేవతలను తీసుకుని బ్రహ్మదేవుడు దేవతల గురువైన బృహస్పతి దగ్గరకు వెళ్ళి సమాలోచన చేశాడు.
ఇంద్రుడు అతన్ని పరివిధాల ప్రార్థించి నువ్వు తప్ప వేరే గతి లేదంటే చివరికి కరుణించి తన నిజస్వరూపం చూపిస్తాడు. ఇంద్రుడి ప్రార్థన ఆలకించిన దత్తాత్రేయుడు ఉపాయం చెబుతాడు. నువ్వు దేవతలతో సహా వెళ్ళి జంబాసురుణ్ణి నా ఆశ్రమం దగ్గరికి తీసుకురమ్మని అంటాడు. దత్తాత్రేయుని ఆజ్ఞ ప్రకారం ఇంద్రుడు తన సైన్యంతో సహా వెళ్ళి జంబాసురునితో యుద్ధం చేస్తున్నట్లు నటిస్తూ వెనక్కి వెనక్కి నడుస్తూ దత్తాత్రేయుని ఆశ్రమం దగ్గరికి తీసుకుని వస్తాడు. యుద్ధం చేస్తూ ముందుకు వస్తున్న జంబాసురుడు దత్తాత్రేయుని పక్కనే ఉన్న ఆయన భార్య అనగా దేవిని చూస్తాడు. ఆమె అమోఘ సౌందర్యం చూసి మోహిస్తాడు. ఆమెని తనతో తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తాడు. అప్పుడు దేవి భర్త వంక చూస్తుంది. దత్తాత్రేయుడు వెళ్ళమని సైగా చేస్తాడు. అప్పుడు దేవి జంబాసురుడికి ఒక షరతు విధిస్తుంది. నాకు నీ శిరస్సుపై నాట్యం చెయ్యాలని ఉంది, అలా నాట్యం చేస్తే వస్తాను అని జంబాసురుడికి చెబుతుంది. అప్పుడు జంబాసురుడు అంత అద్భుత సౌందర్య రాశి తన శిరస్సుపై నాట్యం చేయడానికి సంతోషంగా అంగీకరిస్తాడు. దేవి నాట్యం చేస్తుండగా ఇంద్రుడు తన్మయంతోనూ ఆ మధ్యలో జంబాసురుడు సైన్యాన్ని సురసేనలను దోనమాడుతాడు. నాట్యమయాన ఆ పరాకులో ఉన్న జంబాసురుణ్ణి ఇంద్రుడు సంహరిస్తాడు. ఇది ఎలా సాధ్యమైంది అనగా దేవి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. మహాలక్ష్మి తమ దగ్గర ఉందని ఎవరికైతే గర్వం వస్తుందో లక్ష్మి వాళ్ళ నెత్తికెక్కుతుంది అంటారు. మనిషి దగ్గర లక్ష్మి ఏ రూపంలో అయినా ఉండవచ్చు. అందం, ఐశ్వర్యం, విద్య, ఏదైనా కళలో నైపుణ్యం, అలా లక్ష్మీదేవి తమ దగ్గర ఉన్నదని సంతోషించి దానిని వినియోగపరిచినంత మటుకి పర్వాలేదు. కానీ ఎవరికైనా తనకున్న నైపుణ్యాన్ని చూసుకొని గర్వం బాగా తలకెక్కినప్పుడు, కన్ను మిన్ను కానరాక ప్రవర్తించినప్పుడు మనిషి పతనానికి అదే మొదలవుతుంది. నా అంతటి వారు లేరన్న గర్వం ఎవరికైతే వస్తుందో వారి తల మీద లక్ష్మీదేవి నాట్యమాడుతూ వారి పతనానికి కారణం అవుతుంది. విపరీతమైన అహంకారం ఉన్నవారికి లక్ష్మీదేవి తల మీద నాట్యం చేస్తూ అణిచివేస్తుందని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఎంత డబ్బు సంపాదించినా సరే అణిగిమణిగి ఉండాలి, ఇతరులను ఎప్పుడూ కూడా గౌరవించాలని చెప్పే ఈ కథ సారాంశం. అలాగే సింహద్వారం దగ్గర కొన్ని వస్తువులను మీరు గనక పెట్టినట్లయితే మీకు దరిద్రం మాత్రం చుట్టుకోక తప్పదు. కొన్ని వస్తువులు సింహద్వారం దగ్గర ఉండడం వల్ల అనేక సమస్యలను మీరు ఎదుర్కోవచ్చు. సింహద్వారం అనేది చాలా పవిత్రమైనది.
సింహద్వారంలో నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అలాంటి సింహద్వారం దగ్గర మీరు ఈ కొన్ని పనులు అస్సలు చెయ్యకూడదు. చేస్తే అంతా అరిష్టమే చుట్టుకుంటుంది. ఇంటి ప్రధాన ద్వారాన్ని అలాగే గుమ్మం దగ్గర ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఇంటి ప్రధాన ద్వారం ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. గుమ్మం ముందు ఎట్టి పరిస్థితుల్లో ఈ పనులు చెయ్యకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇంటి ప్రధాన ద్వారాన్ని అలాగే గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము. కనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చెయ్యకూడదు. అదేవిధంగా గుమ్మం ముందు కూర్చొని గోర్లు కూడా కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని ఇతర పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్టే అవుతుంది. అలాగే ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చాలామంది చెప్పులు వదిలి వెళుతుంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి పెడితే మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తద్వారా ఆర్థిక పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. గుమ్మం దగ్గర కూర్చుని మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. అలాగే చాలామంది ఇంటి ప్రధాన ద్వారం ముందు క్యాలెండర్లు, ఇతర వస్తువులను వేలాడదీస్తూ ఉంటారు. ఇలా వేలాడదీయడం అస్సలు మంచిది కాదని, ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంటి ఈశాన్యమూలలో తూర్పు భాగంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని వేలాడదీయడం వల్ల అమ్మవారు అనుగ్రహం ఎల్లవేళలా మీ ఇంటిపై ఉంటుంది. మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వ్యాపించకుండా ఉండాలంటే ప్రధాన ద్వారం పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే గడప దగ్గర తప్పనిసరిగా మేము చెప్పే ఈ నియమాలను పాటించి పరిశుభ్రంగా ఉంచుకోవాలని శాస్త్రం చెబుతుంది. రాగి చెంబుతో నీటిని తీసుకొని అందులోకి పచ్చకర్పూరం, ఐదు రూపాయల కాయిన్, ఎర్రటి పుష్పం, గంధంతో స్వస్తిక్ గుర్తు ఉంచాలి. ఇలా గుమ్మం లోపల వైపు ప్రతిరోజు పెట్టడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకి తొలగిపోతుంది. ప్రతిరోజు ఉదయం ఆ నీటిని మారుస్తూ యథావిధిగా ఈ వస్తువుల్ని పెట్టడం వల్ల ఏ విధమైనటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అదేవిధంగా బయట వైపు సంధ్యా సమయంలో దీపం వెలిగించాలి. ప్రతిరోజు ఉదయం పూజ గదిలో అలాగే సాయంత్రం సమయంలో బయట దీపం వెలిగించటం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవడమే కాకుండా ఏ విధమైనటువంటి దుష్ట శక్తులు కూడా మన ఇంట్లోకి రావు.
అలాగే ఆర్థికపరమైన సమస్యలు కూడా అన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. సింహద్వారం దగ్గర ఇంట్లోని ఊడ్చిన చెత్త, డస్ట్బిన్ లాంటివి అస్సలు ఉండకూడదు. అలా ఉంటే కనుక లక్ష్మీదేవి ఆగ్రహంతో వెనక్కి వెళ్ళిపోతుందని వాస్తుశాస్త్రం హెచ్చరిస్తూ ఉంది. అలాగే ఏవైనా పగిలిన వస్తువులు కూడా గుమ్మం దగ్గర అస్సలు ఉంచకూడదు. అలాగే చీపురు లాంటి వస్తువులు గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుందని వాస్తుశాస్త్రం హెచ్చరిస్తూ ఉంది. చిన్నపిల్లలు కూడా గడప మీద నుంచొని ఎప్పుడూ కూడా ఏడవకూడదు. అలా ఏడిస్తే ఇంటికి అరిష్టం జరుగుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల మీ ఇంటి మీద చెడు ప్రభావం ఉంటుంది. అలాగే ప్రధాన ద్వారం ముందు విద్యుత్ స్తంభాలు, ఇతర స్తంభాలు కూడా ఉండకూడదు. దీన్ని కూడా అశుభానికి సూచనగా భావిస్తారు. దీని ప్రభావం ఇంట్లో స్త్రీల మీద పడుతుంది. తద్వారా అనేక సమస్యలు తలెత్తుతాయి. అలాగే ఇంటి డోరు పైన కిటికీ ఉండకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇల్లు అందంగా కనిపించాలని చాలామంది డోరు పైన కిటికీ పెడుతుంటారు. అలా కూడా పెట్టకూడదు. అలా పెడితే అన్ని నష్టాలు జరుగుతాయట. గుమ్మానికి ఎదురుగా మారణాయుధాలు అంటే గుణపం, గొడ్డలి, కత్తులు, గడ్డపారలు వంటి వాటిని కూడా ఉంచకూడదని చెబుతున్నారు. వీటిని ఎవరు నడవని చోట పెట్టుకోవాలి. లేదంటే ఇంటి యజమానికి ప్రమాదాలు ఎదురవుతాయని పండితులు చెబుతున్నారు. మేము చెప్పిన విధంగా గుమ్మం దగ్గర పొర్రపాటున కూడా ఈ వస్తువుల్ని పెట్టకండి. పెడితే మీకు అంతా కూడా అరిష్టమే జరుగుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.